కాకినాడ పోర్టు నుండి ఫిలిప్పీన్స్ కు తెలంగాణ బియ్యం రవాణా చేసే ప్రక్రియ ప్రారంభమైంది. తెలంగాణలో పోర్టులు లేని నేపథ్యంలో డ్రై పోర్టులు నిర్మించాలని అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రయత్నించినా కార్యరూపం దాల్చలేదు. ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతో ఈ ప్రక్రియ కార్యరూపం దాల్చింది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం ఫిలిప్పీన్స్ తో ఒప్పందం కుదుర్చుకుంది. Telangana State Civil Supplies Corporation Kakinada port నుంచి షిప్ ద్వారా ఎనిమిది లక్షల టన్నుల బియ్యం ఇవ్వడానికి ఒప్పందం కుదుర్చుకున్న పరిస్థితిలో తొలి విడతలో పన్నెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల బియ్యం ఎగుమతి అయింది. Aditya Birla Global Trading P T E Limited Philippines ప్రభుత్వం తరపున ఈ రవాణా చేసింది. వియత్నాంకు చెందిన ఎంవి ట్రోంగ్ ఎన్షిప్ ద్వారా ఈ ఎగుమతి జరిగింది. తొలిసారిగా జరిగిన ఈ అరుదైన కార్యక్రమాన్ని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరుండి పర్యవేక్షించారు.
రాజశేఖర్ కొంచెం కెమెరా వెనకట్రా.
మేము ఈ మధ్య హైదరాబాద్ లో ఒక ఇంటర్నేషనల్ ఎక్స్పో కూడా చేయడం జరిగింది. మన ఎంబసీస్ ద్వారా కూడా పనిచేస్తున్నాం. నేను కూడా వచ్చే నెల మరి కొన్ని దేశాలు తిరుగుతున్నాను. రిలెంట్లెస్ గా to export Telangana rice, Telangana government under the leadership of Chief Minister Revanth Reddy, we are doing our best.
ఏ రకం బియ్యం సార్? ఏ రకం ఏ రకం బియ్యం పెంచా తెలంగాణలో పండించిందేనా, సేకరించిందేనా?
ఎగుమతి చేస్తున్న ప్రతి బియ్యం ఎన్ని మెట్రిక్ టన్నులు మీరు
Hundred percent export చేస్తున్న ఈ రైస్ మొత్తం కూడా తెలంగాణలో పండించింది.
ఏ రకం సార్? ఏ రకం సార్ ఇది?
సరే, ఇది వాళ్ళు అమౌంట్ టెక్నికల్ చెప్పండి మీరు.
అంటే ఎన్ని వేల మెట్రిక్ టన్నులు సార్ మీరు సప్లై చెప్పాడా?
మీరు ప్రొఫెసర్ అల్దాస్ జానయ్య గారు, is Vice Chancellor of Telangana Agriculture University.
సార్, ఇంకో చిన్న ప్రశ్న sir. Sir, మీకు.